Repu budavaram. budavaram rojuna mi inti gummaniki edi kadite chalu, మీరు తప్పకుండా సంపాదించడానికి మార్గాలు అనేవి తెరుచుకుంటాయి తెరుచుకుంటాయి మీరు ధనవంతులవుతారు. మీకు ఏదైతే నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని సంపాది సంపాదించకుండా ఆపుతుందో ఆ నెగిటివ్ ఎనర్జీ వెంటనే మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఎంతటి దుష్టశక్తి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నా సరే ఇది కట్టగానే తక్షణమే మీ ఇంట్లో నుండి దుష్టశక్తి అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. అలానే దైవశక్తి అనేది మీ ఇంట్లోకి వస్తుంది, మిమ్మల్ని ధనవంతుల్ని చేస్తుంది. మీరు సంపాదించిన సంపాదన కంటే కూడా రెట్టింపు సంపాదనను మీరు చూస్తారు. అంతేకాకుండా ఏదైతే మీకు తెలియకుండానే ఎన్ని రోజులు వృధా ఖర్చులు పెట్టారో ఆ ఖర్చులన్నీ కూడా తగ్గిపోయి మీకు సంపద అనేది రెట్టింపు అవుతుంది. ఖచ్చితంగా budavaram రోజు సాయంకాల సాయంకాలాన ఈ ఒక్కటి కట్టి చూడండి, ఖచ్చితంగా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మనం గృహప్రవేశాలు చేసినప్పుడు మనం బూడిద గుమ్మడికాయను inti gummaniki కడుతూ ఉంటాము. ఎందుకంటే దుష్టశక్తి ఏదైనా ఉంటే బయటికి వెళ్ళిపోయి మన ఇంట్లోకి దైవశక్తి రావాలి అని మనం బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటాము. అయితే ఈ బూడిద గుమ్మడికాయను ఓన్లీ గృహ ప్రవేశాలప్పుడే కాకుండా ప్రత్యేకమైన రోజుల్లో కడితే అద్భుతమైన ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. మన ఇంట్లో సిరి సంపదలు వర్షంలా కురుస్తూ ఉంటాయి కాబట్టి ప్రత్యేకమైన రోజులేవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే బూడిద గుమ్మడికాయ కట్టేటప్పుడు కొన్ని నియమాలను పాటించుకుంటూ బూడిద గుమ్మడికాయను కనుక ఈ ప్రత్యేక రోజుల్లో కడితే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు, మిమ్మల్ని ధనవంతుల్ని చేస్తారు. మీ ఇంట్లో ఎంతటి దుష్ట దుష్టశక్తి ఉన్నా సరే తక్షణం మీ ఇంట్లో నుండి పారిపోతుంది. ఇక మీ ఇంట్లోకి దైవశక్తి అనేది వస్తుంది. అయితే ప్రత్యేకమైన రోజుల్లో అంటే బూడిద గుమ్మడికాయను అమావాస్య రోజు కట్టాలి. లేకపోతే అమావాస్య రోజు వీలు కాకపోతే గురువారం budavaram రోజుల్లో కూడా బూడిద గుమ్మడికాయను కట్టుకోవచ్చు. Repu budavaram budavaram రోజున ఈ బూడిద గుమ్మడికాయను సాయంకాలం సాయంకాలం ఆరు దాటిన తర్వాత మీ ఇంటికి కట్టుకోండి. అయితే ఒక ఎర్రటి వస్త్రంలో బూడిద గుమ్మడికాయను కట్టుకోవచ్చు. ఇంకొకటి, గుమ్మడికాయను కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. అవేంటి అంటే చాలామంది బూడిద గుమ్మడికాయకు బూడిద ఉంది అని కడిగేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. బూడిద గుమ్మడికాయ అంటే బూడిద గుమ్మడికాయ లాగానే ఉండాలి. బూడిద గుమ్మడికాయకి బూడిద ఉంటేనే మన ఇంటి యొక్క దిష్టి కానీ నరదిష్టి కానీ చెడు శక్తి కానీ వెళ్ళిపోతుంది. ఈ బూడిద గుమ్మడికాయ యొక్క తొడమెను అస్సలు తెంచకూడదు. చాలామంది బూడిద గుమ్మడికాయ తెచ్చిన తర్వాత బూడిద గుమ్మడికాయని కడగడం, బూడిద గుమ్మడికాయ యొక్క తొడిమెని తీసివేయడం ఇలా చేస్తూ ఉంటారు. కాకుండా బూడిద గుమ్మడికాయను కడగకుండా, బూడిద గుమ్మడికాయ యొక్క తొడిమెను విరవకుండా బూడిద గుమ్మడికాయను తెచ్చి బూడిద గుమ్మడికాయకి పసుపుని రాయాలి. అది కూడా కడగకుండా, బూడిద గుమ్మడికాయని కడగకుండానే బూడిద గుమ్మడికాయకి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. ఇలా పెట్టిన తరువాత ఒక ఎరుపు రంగు వస్త్రంలో కానీ లేదా ఒక ఉట్టి లాంటి దాంట్లో కానీ మీరు ఈ గుమ్మడికాయను పెట్టి తర్వాత మీరు ఈ గుమ్మడికాయను మీ ఇంటి ముందు వేలాడదీయడం కానీ మీ ఇంటి యొక్క ప్రధాన ద్వారం ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ప్రధాన ద్వారానికి కానీ కట్టడం చేయాలి. ఇలా చేసిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామందికి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి చాలా ఎదురవుతూ ఉన్నాయి. అలాంటివన్నీ తీరాలి అంటే కూడా మీరు budavaram రోజు సాయంకాలాన ఈ బూడిద గుమ్మడికాయను నేను చెప్పినట్టుగా మీ ప్రధాన ద్వారానికి కట్టండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ ఇంట్లో దుష్టశక్తి ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందో ఇన్ని రోజులు, ఆ దుష్టశక్తి అనేది వెంటనే వెళ్ళిపో వెళ్ళిపోతుంది. ఎంతటి ఘోర పిశాచ అయినా సరే మీ ఇంటి గుమ్మానికి ఈ బూడిద గుమ్మడికాయ సాయంకాలాన నేను చెప్పి కట్టి చూడండి, అద్భుతమైన ఫలితాలను మీరే గమనిస్తారు.